Eroje akshaya truthiya. ఈరోజు ratri 12lopu kevalam upputho elacheste chalu. మీరు బంగారం కొనకపోయినా సరే బంగారం కొన్నంత ఫలితం కన్నా ఎక్కువ రేట్లుగా వస్తుంది. akshaya truthiya అంటే చాలా మంచి రోజు. ఈ రోజున ఎలాంటి అశుభ గడియలు అనేవి ఉండవు. ప్రతి నిమిషం కూడా శుభగడియగానే ఉంటుంది. ఈ రోజున అక్షరాభ్యాసం చేపించడం చాలా మంచిది. అంతేకాకుండా ఈ రోజున ఎలాంటి కార్యక్రమాలు అయినా సరే మొదలు పెట్టవచ్చు. akshaya truthiya అనేది చాలా మంచి రోజు, చాలా శుభగడియలు అని చెప్పుకోవచ్చు. అన్నీ కూడా ప్రత్యేకమైన శుభగడియలే. ఈ రోజున మీరు ఏ కార్యం మొదలు పెట్టాలి అనుకున్నా, ఏ పని మొదలు పెట్టాలి అనుకున్నా akshaya truthiya రోజున మొదలు పెట్టవచ్చు. అంతేకాకుండా ఈ రోజునే పాండవులకి సూర్యభగవానుడు akshaya పాత్రను అందించింది కూడా akshaya truthiya రోజునే. అంతేకాకుండా లక్ష్మీదేవిని విష్ణుమూర్తి మనువాడింది కూడా ఈ akshaya truthiya రోజునే. అనే నిరుపేదవాడైన కుబేరస్వామికి శ్రీకృష్ణుడి కటాక్షంతో అపర కుబేరుడు అయ్యింది కూడా ఈ akshaya truthiya రోజునే. లక్ష్మీదేవితో పాటు కుబేరస్వామి కూడా ధనానికి అధిపతిగా నిలిచింది ఈ akshaya truthiya రోజునే. అంతేకాకుండా క్షీరసాగర మథనం జరిగిన తరువాత లక్ష్మీదేవి ఉద్భవించింది కూడా ఈ akshaya truthiya రోజునే. అందుకే శ్రీ సాక్షాత్తు పరమశివుడు అయిన ఆ భోలా శంకరుడు కూడా తెలియజేయడం జరిగింది. ఎవరైతే akshaya truthiya రోజున లక్ష్మీదేవిని బంగారంతో అలంకరించి అమ్మవారికి నచ్చిన వస్తువులను పెట్టి, నచ్చిన నైవేద్యాన్ని పెట్టి ఎవరైతే akshaya truthiya రోజున పూజిస్తారో వారికి సకల సంపదలు కలుగుగాక అని అప్పుడే వరమిచ్చాడు పరమేశ్వరుడు. అందుకే ఈ akshaya truthiyaకి అంతటి ప్రాముఖ్యత. ఈ akshaya truthiya రోజున ప్రతి ఒక్కరూ కూడా బ్రాహ్మీ ముహూర్తంలో లేవడం చాలా మంచిది. akshaya truthiya రోజున ఆడవారు ఎరుపు రంగు వస్త్రాలను ధరించి అమ్మవారిని పూజ చేయడం వల్ల సకల సంపదలు కలుగుతాయి. అలానే akshaya truthiya రాగానే ప్రతి ఒక్కరు కూడా బంగారం షాపుల చుట్టూ తిరుగుతూ ఉంటారు. బంగారాన్ని కొనే స్తోమత లేకపోయినా సరే అప్పులు చేసి మరి బంగారాన్ని కొనాలి అనుకుంటూ ఉంటారు. అలాంటి వారు మాత్రం చాలా తప్పు. బంగారాన్ని ఎప్పుడూ కూడా akshaya truthiya రోజున అప్పులు చేసి కొననే కొనకూడదు. ఒకవేళ మీరు ఎప్పటి నుండో బంగారాన్ని కొనాలి అనుకుంటున్నట్టు అయితే akshaya truthiya రోజున మంచి రోజు, ఆ రోజు కొనడం చాలా మంచిది. అంతే తప్పితే ఎక్కడ కూడా ఏ శాస్త్రంలో కూడా akshaya truthiya రోజున బంగారాన్ని కొనుగోలు చేయాలి అని చెప్పలేదు. కానీ అమ్మవారిని inttlo ఉన్న బంగారంతో అలంకరించడం కానీ, బంగారం కొనే స్తోమత కానీ, లేదా inttlo బంగారం లేకపోతే కానీ అమ్మవారికి ఇష్టమైన పువ్వులు, నైవేద్యాలు, పండ్లతో పూజించాలి. అంతే తప్ప ఏ శాస్త్రంలో కూడా బంగారాన్ని అప్పు చేసి కొని మరీ లక్ష్మీదేవిని పూజించమని చెప్పలేదు. ఇక లక్ష్మీదేవి పూజ కోసం కొన్న బంగారాన్ని ఎప్పుడూ కూడా అమ్మడం కానీ అలానే ఇతరులకు ఇవ్వడం కానీ చేయకూడదు. అలా చేస్తే మాత్రం మీ inttlo నుండి సంపద మొత్తం హరించుకుపోతుంది. అందుకే ఎట్టి పరిస్థితుల్లోనూ akshaya truthiya రోజున కొని అమ్మవారి పూజలో ఉపయోగించిన బంగారాన్ని కొనడం వంటి పనులను చేయవద్దు. ఆ బంగారాన్ని ధనం దాచే ప్రదేశంలో ఉంచాలి. అలానే బంగారం కొనలేని వారు akshaya truthiya రోజున తమలపాకులను, బెల్లాన్ని, అలానే దొడ్డుప్పుని, పసుపు కుంకుమని కొని తెచ్చుకోవడం చాలా శ్రేష్టం. అన్నిటికంటే మించినది akshaya truthiya రోజున దానం. akshaya truthiya రోజున చేసే దానానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. akshaya truthiya రోజున ఒక్క రూపాయి దానం చేసిన కోటి రూపాయలు దానం చేసినంత ఫలితం వస్తుంది అని నారద పురాణంలో తెలుపబడినది. akshaya truthiya రోజున గొడుగుని, అలానే నూతన వస్త్రాలను, అలానే ఒక్క రూపాయి అయినా సరే డబ్బుని, అన్నదానాన్ని, ఇలా ఏదైనా ఒక రకమైనటువంటి దానాన్ని చేయడం వల్ల మీరు సిరి సంపదలతో సకల సౌభాగ్యాలతో వర్ధిల్లుతారు అని నారద పురాణంలో తెలుపబడినది. అలానే akshaya truthiya రోజున గోమాతకి ఏదైనా ఆహారాన్ని పెట్టడం వల్ల చాలా మంచి ఫలితం కలుగుతుంది. ఇక అంతేకాకుండా ఈ akshaya truthiya రోజున ఉప్పుతో ఏ విధంగా చేస్తే మనకు సకల సంపదలు కలుగుతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దొడ్డుప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. లక్ష్మీదేవి సముద్రం నుండే ఉద్భవించింది. అలానే దొడ్డుప్పు కూడా సముద్రంలోనే దొరుకుతుంది. ఆ దొడ్డుప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. దొడ్డుప్పు ఎక్కడైతే నీతి నియమంగా వాడగలుగుతారో అక్కడ తప్పకుండా లక్ష్మీదేవి ఉంటుంది అని శాస్త్రం తెలియజేస్తుంది. దొడ్డుప్పుని నియమాలతో అలానే భక్తి శ్రద్ధతో ఎవరైతే లక్ష్మీదేవి ముందు ఈరోజు అంటే akshaya truthiya రోజు సాయంత్రం 6 దాటిన తర్వాత రాత్రి 12 లోపు లక్ష్మీదేవి ముందు పోసి ఉంచండి. అలా ఉంచడం వల్ల లక్ష్మీదేవి 1000 రేట్ల ఫలితాన్ని ఇస్తుంది. అంతేకాకుండా బంగారం కొన్న దానికంటే కూడా 1000 రేట్ల ఫలితాన్ని పొందగలుగుతాము. ఎందుకు అంటే uppu అంతటి శక్తివంతమైనది, అమ్మవారికి అంత ఇష్టమైనది. ఎక్కడైతే దొడ్డుప్పు ఉంటుందో అక్కడ దుష్ట శక్తులు, చెడు గాలి, నకారాత్మక శక్తి, జ్యేష్ఠాదేవి, నరదిష్టి, నరఘోష, అలానే ప్రతికూల శక్తులు వంటివి అస్సలు ఉండనే ఉండవు. ఎక్కడైతే దొడ్డుప్పుతో పరిహారాలు పాటించడం జరుగుతుందో ఆ ప్రదేశంలో ధనానికి కానీ డబ్బుకి కానీ లోటు ఉండదు. అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. అలానే ఆరోగ్య సమస్యలు కానీ ఆర్థిక సమస్యలు కానీ రానే రావు. అందుకే రేపు లక్ష్మీదేవి పూజలు చేసే సమయంలో అమ్మవారి ముందు ఒక guppedu కానీ 2 దోసెల ఉప్పుని కానీ గాజు బౌల్లోనైనా మట్టి పాత్రలోనైనా పోసి అమ్మవారి ముందు పెట్టండి చాలు. మరి అలా పెట్టిన ఉప్పుని మరుసటి రోజు ఏం చేయాలి అంటున్నారా? అలా పెట్టిన ఉప్పుని మరుసటి రోజు ఎవరు తొక్కని చెట్టు మొదట్లో పోసి వేయండి, లేదంటే ఏదైనా పారే నదిలో వేయండి. ఇలా చేయడం వల్ల సకల సంపదలతో అష్టైశ్వర్యాలతో ఉండగలుగుతారు. అంతేకాకుండా రేపు లక్ష్మీదేవితో పాటు నారాయణమూర్తిని, అలానే విష్ణుమూర్తిని, అంతేకాకుండా కుబేరస్వామిని, కుబేరస్వామి యొక్క భార్య అయిన చిత్రరేఖను కూడా పూజించండి. ఇలా సకల దేవతలను ఈ యొక్క akshaya truthiya రోజున పూజించడం వల్ల మీ యొక్క సకల సంపదలు ఖచ్చితంగా పెరుగుతాయి. అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు అనుభవించగలుగుతారు. ఈ akshaya truthiya అనేది పరమ పవిత్రమైనది. ఏ పూజ ఏ పరిహారం చేసినా మహా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. ఇక ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కావాలి అంటే మన ఛానల్ని ఎవరైతే ముందుగా చూస్తున్నారో వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.